Hi hello welcome back to creative living. కుక్కర్లో ఈజీగా చికెన్ పలావ్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇది బ్యాచిలర్స్ కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చు. వంట రాని వారు మరియు కొత్తగా వంట నేర్చుకుంటున్న వారు కూడా ఈ చికెన్ పులావ్ని ఈజీగా తయారు చేస్తారు. ఇప్పుడు ఈ chicken pulao తయారీ విధానం చూద్దాం. ముందుగా స్టవ్ పైన ఒక కుక్కర్ పెట్టేసి త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆరు లవంగాల్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి నాలుగు ఇలాచీలను యాడ్ చేసుకోవాలి. రెండు ఇంచుల వరకు దాల్చిన చెక్కను యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక బిర్యానీ ఆకును యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు సాజీరను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను యాడ్ చేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా రంగు మారి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పును యాడ్ చేసుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ పసుపును యాడ్ చేసుకోవాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు కారం పొడిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలాని యాడ్ చేసుకోవాలి. తర్వాత వన్ కప్పు వరకు టమాటా ముక్కలను యాడ్ చేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి అరగంట పాటు ఉప్పు నీటిలో నానబెట్టిన చికెన్ని ఇందులోకి వేసుకొని ఇప్పుడు ఒక టూ మినిట్స్ బాగా వేయించుకోవాలి. ఇప్పుడు టూ మినిట్స్ బాగా వేయించి పెట్టుకున్న చికెన్లో ముందుగా అర్ధగంట పాటు నానబెట్టి పెట్టుకున్న వన్ కప్పు వరకు బాస్మతి రైస్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వన్ అండ్ హాఫ్ కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వన్ బై ఫోర్త్ కప్పు వరకు పెరుగును యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి రెండు పచ్చిమిర్చి చీలికల్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత వన్ కప్పు వరకు కొత్తిమీరను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి గులాబీ రేకుల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా గులాబీ రేకుల్ని యాడ్ చేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టేసి హై ఫ్లేమ్ మీద మూడు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా త్రీ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పాటు కుక్కర్ని మూత అలాగే పెట్టేసి ఇప్పుడు సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే chicken pulao రెడీ అయిపోయింది. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే బ్యాచిలర్స్ కూడా ఈజీగా తయారు చేసుకునే ప్రెషర్ కుక్కర్లో chicken pulao రెడీ అయిపోయింది. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మర్చిపోకండి. Thanks for watching.